తల్లి ప్రేమ మమకారం ఎలా ఉంటుందో తెలియని వైష్ణవి వరలక్ష్మి దగ్గరికి చేరుకుంది కదా. ఇక తల్లి ప్రేమను అణువణువున ఆస్వాదిస్తూ ఉంటుంది. అమ్మ నాకు నిద్ర రావడం లేదు, ఏదైనా కథ కానీ పాట కానీ పాడవా అని అయితే చెప్తూ తల్లి దగ్గర పడుకొని అడిగితే ఇక వరలక్ష్మి సరే నిద్ర రావడం లేదా బుజ్జి తల్లికి అని పాట పాడుతుంది, నిద్రపిస్తుంది. ఓవైపు వెన్నెల విష్ణుతో డాడీ నాకు నిద్ర రావడం లేదు, ఏదో ఒకటి చేయండి అంటే సరే మా బేబీకి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తాను అని ఇంట్లో పాటలు పెట్టుకొని డ్యాన్సులు వేస్తూ ఉంటారు విష్ణు అలాగే వెన్నెల. ఇక ఇంట్లో వాళ్ళందరూ నిద్రలేసి వస్తారు. ఏంటి ఈ టైంలో ఇలా అనైతే అంటూ ఉంటే మరి ఏం చేయమంటావు, మా బేబీకి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ కావాలంట అందుకే ఇలాగా, అత్త నువ్వు కూడా డ్యాన్స్ చేయొచ్చు కదా అంటే ఇక నందిని అజయ్ కలిసి డ్యాన్సులు వేస్తూ ఉంటారు. ఇక ఆఖరికి విష్ణు వాళ్ళ అమ్మ వేదవతి కూడా తన కోసం పాట పాడుతుందన్నమాట. ఇంకా చాలేమ్మా ఇంకా వెళ్ళి పడుకో అని అయితే అంటూ ఉంటే లేదు నాకు నిద్ర రావడం లేదు అనేది చెప్పడంతో సరే మీరందరూ వెళ్ళి పడుకోండి అని వెన్నెలను తీసుకొని బయటకు వెళ్తాడు. ఐస్ క్రీమ్ కావాలి అని అడుగుతుంది వెన్నెల. అయితే తన చేతిలో ఫోన్ కానీ డబ్బులు కానీ ఉండవు. ఐస్ క్రీమ్ ఏమో తీసేసుకుంటుంది వెన్నెల. ఇక ఐస్ క్రీమ్ షాప్ అతను నుండి ఇలాగే చెప్తారు, ఇంటికెళ్ళి ఇస్తాము అది ఇది అని అంటారు, డబ్బులు ఇవ్వరు అని అయితే చెప్పడంతో ఇక విష్ణు ఉండి సరే నీకేం చేయాలో చెప్పు ఐస్ క్రీమ్ ఇవ్వడానికి అయితే అంటే నేను కొంచెంసేపు పడుకొని కొనుక్కు తీస్తాను, ఈ ఐస్ క్రీములు అన్నీ అమ్మి పడేసేయాలి అని చెప్తారనమాట. సరే అమ్మేస్తాం, అలాగే నా బేబీకి ఒక ఐస్ క్రీమ్ ఇవ్వనైతే చెప్తాడు. ఇక ఆయన పడుకొని లేసేసరికి విష్ణు కూతురు మీద ఉన్న ప్రేమతో ఐస్ క్రీమ్లన్నీ అమ్మేస్తాడు. అమ్మేసి ఆయన లేయగానే వచ్చిన డబ్బులన్నీ అప్పచెప్పేస్తాడనమాట. ఆయన ఇంకా సంతోషించి గంటలో వంద ఐస్ క్రీమ్లు అమ్మేశారు సార్ మీరు, అసలు నీ కూతురు మీద ఎంత ప్రేమ ఉంది మీకు అని ఆ తండ్రి కూతుర్ని చూసి ముచ్చట పడిపోయి ఒక ఐస్ క్రీమ్ కాదు రెండు ఐస్ క్రీమ్లు ఇస్తానని చెప్పని ఇస్తాడు. ఇక ఐస్ క్రీమ్ తీసుకొని వెన్నెల సంతోషపడిపోతుంది. అంటే ఇలానే ఉంటుందేమో, వైష్ణవి ఎంత అదృష్టవంతురాలో అని అయితే అనుకుంటూ ఉంటుంది. అలాగే వైష్ణవి కూడా వెన్నెల గురించి అనుకుంటూ ఉంటుంది. తల్లి ప్రేమ ఇంత మధురంగా ఉంటుందా, వెన్నెల ఎంత అదృష్టవంతురాలో అన్నట్టు అనుకుంటూ ఉంటారు.